హలో గాయ్స్ అందరికీ, ఈరోజు బౌలివార్డ్ మాల్ ఇది సాల్మిలోని ఉంటుంది ఈ ఏరియా. ఇది mall plus park and playing area కూడా. ఇది ఎక్కువగా ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఆడతారు. చూస్తూనే ఉన్నారు కదా, అక్కడ ఆల్రెడీ ఒక బ్యాచ్ బాస్కెట్బాల్ ఆడుతున్నారు. ఈ ఫెన్సింగ్ వేసినదంతా ఫుట్బాల్ ఆడుతుంది. లోపల ఏదో సంథింగ్ జరుగుతుంది అక్కడ. నేను సాంగ్స్ విన్నాను, కానీ వాళ్ళు రికార్డ్ చేయకూడదు కదా, వితౌట్ పర్మిషన్ మనం ఏది రికార్డ్ చేయకూడదు ఇక్కడ. పర్మిషన్ అంటే ముఖ్యంగా ఏదైనా లేడీస్ కానీ ఆ వీడియోలో పడ్డారంటే మనకి ఇంకా అయిపోయినట్టే. లాస్ట్ వీక్ ఆల్సో ఒక ప్రాబ్లం ఇలాగే ఒక అతను ఫేస్ చేశాడు. ఒక అరబికా కువైటీ అమ్మాయిని ఇలాగే వీడియో చేస్తుంటే అది ఆ వీడియో చాలా వెంటనే అమ్మాయి చూసేసి ఆ వీడియోని డిలీట్ చేయించి వాడిని కేసు పెట్టేసి జైల్లో పెట్టించేసారంట. చాలా దారుణంగా ఉండే ఇక్కడ రూల్స్ అయితే. ఇది చూస్తున్నారు కదా, మాల్ అయితే సూపర్గా ఉంటుంది లోపల అయితే. ప్రస్తుతానికి ఇదంతా పార్కింగ్, వాకింగ్ ఏరియా ఇది. ఆ క్యామెల్, చందమామది అయితే రంజాన్ స్పెషల్ కదా, సో అందుకే అవి పెట్టారు. నేను ఇంకా వాకింగ్ చేసుకుంటూ అలా వెళ్తున్నాను. వాకింగ్ ఏరియా కూడా చూస్తుంటే ఈ మధ్యలో ఇది ఉంటుంది టన్నెల్ లాగా, కానీ సూపర్ ఉంటుంది. ఈ లైటింగ్స్తో ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లా ఉంటుంది, అలాగా బాగుంటుంది. ఆ పిల్లోడు నా ఎదురున్నాడు కదా, వాడు క్లాప్స్ కొట్టుకుంటే పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వెళ్తున్నాడు, ఎందుకంటే ఫుల్ రీసౌండ్ వస్తుంది అది. కానీ అది నేను డిలీట్ చేస్తాను వాయిస్ రికార్డులో. ఇంక తర్వాత ఎదురుగా వెళ్తూ ఉంటే మన ఇంటి దగ్గర చెరువులా ఉంటాయి కదా, అలా ఉంటుంది అది. చెరువులని కాదు, కానీ చూడడానికి వాకింగ్ ఏరియా అయితే సూపర్ ఉంటుంది. కానీ నా లెఫ్ట్ సైడ్లో ఉన్నదైతే అక్కడ ఫుల్ వాటర్ ఉంటుంది, వాటర్ ప్లస్ రెస్టారెంట్లు ఇవన్నీ ఉంటాయి. ఇంకా చూస్తూనే ఉన్నారు కదా, అవి అటు లోపల కూడా ఇంకా ప్లే గ్రౌండ్ అది, అక్కడ కూడా ఫుట్బాల్ ఆడుతున్నారు. కానీ నేను లోపలికి వెళ్ళలేదు. ఫుట్బాల్ ఆడొచ్చు ప్లస్ వాకింగ్ ఏరియా కూడా ఉంది అన్నింటిలోకి, కానీ నేను వెళ్ళలేదు. ఇంకా నేను వేరే పని మీద వెళ్తున్నాను కాబట్టి నేను అలా రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇది చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ నుంచి దాటి అక్కడ ప్లే గ్రౌండ్లోకి వెళ్ళాలి. అది కూర్చున్నారు జనాలు చూసారా, అదైతే రెస్టారెంట్. అక్కడ ఆల్రెడీ జనాలు ఉన్నారు, నేను దాన్ని రికార్డ్ చేయలేదు, ఎక్కువగా లేడీస్ ఉన్నారు కాబట్టి కువైట్ వాళ్ళు, అందుకు మళ్ళీ మన ప్రాబ్లమ్స్ అని నేను అదే దాన్ని లాగా జస్ట్ జూమ్ చేసి ఒక బయట లాగాను అంతే. ఇంకా అది చెరువులా అయితే కాలువలా ఇంటికాడ వైబ్స్ గుర్తుకొచ్చినాయి, ఎందుకంటే కాలువలాగా ఉండి మధ్యలో ఒక ఫౌంటైన్ ఉంటుంది ఎదర, మీరు చూస్తారు అది వచ్చే ముందు ముందు వీడియోలో. ఇదైతే ఇంకా చక్కగా చాలా బాగుంది, ఏదో మధ్య మంచి మంచి పార్కింగ్ వైబ్స్ గుర్తుకొస్తున్నాయి నాకైతే. కానీ దీన్ని పార్క్ అంటారో మాల్ అంటారో కూడా తెలీదు, కానీ అలా ఉంటుంది ఇదైతే. వాకింగ్ ఏరియా మాత్రం సూపర్గా ఉంటుంది, చూసారు కదా. ఇదైతే ప్లేయింగ్ ఏరియా, పిల్లలు ఎక్కువగా ఆడుకునేది, ప్లస్ రెస్టారెంట్స్, ప్లస్ ఇది ఫౌంటైన్ ఉంటుంది. నాకు ఇదైతే దీన్ని చూడంగానే హుస్సేన్ సాగర్ గుర్తుకొచ్చింది, మన హైదరాబాద్లో ఉండేది. అదైతే ఎంట్రన్స్ మాల్, అదంతా మొత్తం అంతా మాల్.
లోపలికి వెళ్ళాను కానీ నేనైతే వీడియో చేయలేదు, ఎందుకంటే తెలిసిందే కదా ఇక్కడ రూల్స్ గురించి. ఇంక ఈ ఫౌంటైన్ బయట ఒక వీడియో మాల్ ఎంట్రన్స్ది లాగానే అంతే. చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా సూపర్గా ఉంటుంది. మధ్యలో రెస్టారెంట్ కూడా ఉంటుంది, ఆశాస్ అని. చాలా అది ఆశాస్ అంటే మన ఇండియన్ సింగర్ ఆవిడ పేరు మీద ఉంటుంది ఆ రెస్టారెంట్. అది చాలా పెద్ద రెస్టారెంట్ అది కూడా. ఇంకా నేను అలా కొంచెం కూర్చుని అక్కడ వీడియో లాగి బయట ఎంట్రన్స్ అంతా ఒక వీడియో తీసి వెళ్ళిపోయాను. ఈ ఎంట్రన్స్ చూడంగానే నాకైతే ఎయిర్పోర్ట్ గుర్తుకొచ్చింది, అలా ఉంది. లోపలైతే మాల్ ఇంకా ఎర్రదీసింది అనుకో, కానీ వీడియో తీయాలంటే కొంచెం ధైర్యం చాలదు. ఇదైతే ఎంట్రన్స్ కాదు, ఇది బ్యాక్ సైడ్ది. నేను మాల్లో తిరిగి బయటకు వచ్చేసిన బ్యాక్ సైడ్ ఇది చూస్తారు కదా, బ్యాక్ సైడ్ ఇదంతా. కానీ బాగుంటుంది ఇదంతా మొత్తం, చాలా అందంగా ఉంది చూడ్డానికి అయితే. నాకైతే బాగా టైంపాస్ అయింది. ఫ్రైడే ఎక్కడికి వెళ్ళలేదు, ఎలా వెళ్ళాలి అనేటికి నైట్ అంతా అలా రౌండ్ వేస్తాను. దీన్ని దాటిన తర్వాత ఇంకొక మార్కెట్ ఉంటుంది, సిటీ సెంటర్ హైపర్ మార్కెట్ అని, సూక్ సాల్మి అని, దాంట్లోకి వెళ్ళాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you friends.